5 మాటలు మీకు గుర్తు చేశాను. యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి ఇవ్వవలసినటువంటి ఆనర్, ఘనతను కోరుకున్నాడు. యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి మాత్రమే ఉన్నటువంటి గుణలక్షణాలు, అట్రిబ్యూట్స్ కలిగి ఉన్నాడు. యేసుక్రీస్తు తండ్రి అయిన దేవునికి మాత్రమే ఉన్నటువంటి నామములను కలిగి ఉన్నాడు, అంటే నేమ్స్. యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు మాత్రమే చేయగలిగినటువంటి డీడ్స్, అంటే పనులు చేయగలవాడు. యేసుక్రీస్తు తండ్రి మాత్రమే కూర్చునే సింహాసనము, అంటే సీట్ పైన కూడా కూర్చున్నాడు. ఈజీగా కదా అర్థం చేసుకోవటానికి. HANDS, hands, చేతులు. ఇది గుర్తుపెట్టుకోండి. యేసుక్రీస్తు దేవుడు కాదనంటే చేతులు చూపించండి. ఏం చూపించాలి? హ్యాండ్స్ అంటే గుర్తొచ్చేయాలి. Honour, attributes, names, deeds and seat. ఈ 5 మాటలతో మన ప్రభు అయిన యేసు దేవుడు అన్న విషయాన్ని పూర్ణ హృదయముతోను, పూర్ణాత్మతోను, పూర్ణ శక్తితోను మన దేవుడైనటువంటి యెహోవాను, మన దేవుడైనటువంటి యేసు క్రీస్తును మనము ఆరాధించబద్ధులమై